హలో అండి, welcomes to vani's world. నా ఛానల్ కొత్తగా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి హాలిడే అండి. ఈరోజు రేపు హాలిడే కాబట్టి చిన్న చిన్న క్లీనింగ్ వర్క్స్, ఆ తర్వాత ఈరోజు సాటర్డే కాబట్టి గడప పూజ, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. తక్కువ టైంలో ఎక్కువ రెసిపీస్ ఏ విధంగా చేయాలో అది కూడా మీకు చూపిస్తున్నాను. కబోర్డ్స్లో అప్పుడప్పుడు క్లీనింగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి, లేదంటే డస్టీ డస్టీగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా బొమ్మలన్నింటినీ నీట్గా తుడిచేసిన తర్వాత ఈ విధంగా డెకర్ ఐటమ్స్ ఏవైనా కానీ అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటా ఉంటే చాలా నీట్గా ఉంటాయి. ఏ వస్తువైనా మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి దాని డ్యూరబిలిటీ అయితే ఉంటుంది కదండి. నేను తీసుకున్నటువంటి డెకర్ ఐటమ్స్ అప్పుడప్పుడు క్లీన్ చేసేసి ఈ విధంగా అయితే నీట్గా అందంగా ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటానండి. అప్పుడప్పుడు దాని పార్ట్స్ అంతా డస్టీ డస్టీగా ఉంటుంది కదా, ఒక క్లీన్గా ఉండేటువంటి క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకున్నామంటే అవి కొత్త వాటిలాగా అలాగనే ఉంటాయన్నమాట. ఇక ఈరోజు వీడియోలో అయితే తక్కువ టైంలో ఎక్కువ రెసిపీలు ఎలా చేసుకోవాలా, సింపుల్ టెక్నిక్స్ ఫాలో అవుతూ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. మార్నింగ్ అంతా కూడా ఇంట్లో వర్క్ అయితే ఎక్కువగానే ఉంటుంది కదండి. ఇలా హాలిడేస్ వచ్చినప్పుడు అట్లీస్ట్ వన్ అవర్ అన్నా ఆఫ్టర్నూన్ బాగా నిద్రపోతానండి. ఇక సెకండ్ సాటర్డే మంత్కి ఒక్కటే కదండి వచ్చేది. సండే కోసం వీక్ అంతా వెయిట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే వీక్ అంతా మేము వర్కింగ్ ఎంప్లాయీస్ కాబట్టి ఎప్పుడు హాలిడే వస్తుందా, ఎప్పుడు రెస్ట్ తీసుకుందామా అన్నట్టుగానే ఉంటుంది. ఇక ఇంట్లో వర్కు తర్వాత స్కూల్లో వర్కు రెండు ట్యాకిల్ చేయాలంటే కొద్దిగా ఆడవాళ్ళకి రెస్ట్ అయితే అవసరమే కదండి. మార్నింగ్ గడప పూజ ఎలా చేశానో అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. ఒక తడి క్లాత్తో ఈ విధంగా గడపనంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పసుపునైతే రాస్తానండి. ఇక గడప శ్రీ మహాలక్ష్మితో సమానం కాబట్టి ఈ విధంగా పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుంటే చాలా మంచిది కాబట్టి వీక్లో ఒక్కరోజు మాత్రం ఖచ్చితంగా గడపకంతా ఈ విధంగా పసుపు కుంకుమతో అలంకరణ చేసుకొని పూలైతే అలంకరణ చేసుకుంటానండి. ఇంకా ఎవ్రీడే ఈ విధంగా చేయడానికైతే నాకు కుదరదు కాబట్టి ఈ విధంగా వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా చేస్తానండి. అమ్మవారి పాదాలను అయితే ఈ విధంగా సింపుల్గా చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈ విధంగా ఎయిట్ షేప్ ఉంటుంది కదా, అలా పెట్టేసుకున్న తర్వాత కాలి వేళ్ళను కూడా మనం గీయచ్చు అనమాట. చాలా ఈజీగా ఈ విధంగా అయితే ఇదండి గడప పైన ముగ్గులన్నీ పెట్టేసుకున్న తర్వాత గడప ముందు కూడా అండి కొద్దిగా పసుపు అయితే ఈ విధంగా రాసుకుంటాను. ఆ తర్వాత ముగ్గులతో అలంకరణ చేసుకుంటాను. మా ఇంట్లో అయితే మందారాలు, తర్వాత గన్నెర పూలు ఇవన్నీ కూడా గేట్కి ముందర ఒక చిన్న గార్డెన్ లాగా ఉందండి, అక్కడైతే ఎక్కువగా పూస్తాయన్నమాట. అక్కడ కోసుకొని వచ్చేసి ఈ విధంగా అలంకరణ చేసుకుంటుంటా. ఇంకా సింపుల్గా ఐదు చిక్కుల ముగ్గు అయితే పెడుతున్నాను. చాలా ఈజీగా పెట్టచ్చండి ఈ ముగ్గుని. ఇదండి ఎలా గీస్తున్నానో అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలాగనమాట. ట్రెడిషనల్ ముగ్గులు చాలా అందంగా ఉంటాయని చెప్పేసి ఈ విధంగా అయితే గీస్తుంటాను.
ఇదండి, చాలా ఈజీగానే గీయొచ్చు కదా. ఎంత సింపుల్గా గీస్తున్నానో చూడండి. ఇలాగ తిప్పడానికి స్టార్టింగ్లో నేర్చుకోవడానికి కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది, కానీ తర్వాత చాలా ఈజీ అనిపిస్తుంది. ఇంకా మన ఒక సబ్స్క్రైబర్ అయితే ముగ్గు నాలుగు వైపులా ఈ విధంగా గీతలు పెట్టాలన్నప్పటి నుంచి ఖచ్చితంగా అయితే పెడుతున్నానండి. ముగ్గుని ఈ విధంగా అలంకరణ చేసుకున్న తర్వాత చూడండి ఎంత అందంగా ఉందో. చూడండి, గుమ్మం ముందర ముగ్గులు పెట్టిన తర్వాత ఎంత అందంగా కనిపిస్తుందో. అర్లీ మార్నింగే ఈ పని కంప్లీట్ చేసుకున్నామంటే ఇంట్లో వంట, తర్వాత పూజ ఇవన్నీ కూడా చాలా ఈజీగానే చేసుకోవచ్చు కదండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఈ విధంగా ముగ్గు పెట్టేసుకున్నానంటే మనసుకి తెలియని తృప్తి అండి. ఇదండి కలబంద మొక్క, ఇంకా దాని పక్కనే మనీ ప్లాంట్, ఆ తర్వాత తులసి మొక్క ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. ఇక నేను వీడియోలో అయితే విన్నానండి ఈ మొక్కలు అనేవి ఇంట్లో కంపల్సరీగా ఉండాల్సిన మొక్కలని, అందుకనే ఈ విధంగా పెట్టుకున్నాను. డెకరేషన్కి కూడా చాలా అందంగా కనిపిస్తాయని చెప్పేసి ఈ విధంగా అయితే పక్క పక్కనే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత తులసమ్మ కుంపటినంతా చూడండి ఈ విధంగా అయితే పసుపు అయితే రాస్తున్నాను. ఆ తర్వాత బొట్లు సింపుల్గానైనా అండి మనకు నచ్చినట్టుగా మనం పూజ చేసుకోవచ్చు, ఎవరి కోసమో కాదు కదా. ఏదో సింపుల్గా ఈ విధంగా బొట్లతో అలంకరణ చేసుకొని ఇంకా పూలైతే పెట్టేస్తున్నాను. ఇదండి ఈ విధంగా మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో అర్లీ మార్నింగే పూజ చేసుకుంటే కదా. మీలో ఎంతమందికి అర్లీ మార్నింగే ఈ విధంగా పూజ చేసుకునే అలవాటు ఉందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు రెసిపీస్ అయితే ఒక రెండు మూడు చేశానండి. పూజ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసరకాయలు అన్నీ కూడా ఈ విధంగా ఒలిచేసుకున్న తర్వాత వాటర్లో అయితే కొద్దిసేపు అలా వేసేసిన తర్వాత బయట పని అయితే చూసుకుంటూ ఉంటేనండి. దానిపైన మట్టి ఉంటుంది కదా, అదంతా కరిగిపోతుందనమాట. నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇదండి ఈ విధంగా కడాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత కాసరకాయలన్నీ అందులోకి వేసేసి కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నానండి. వాటర్ ఇంకిపోయే లోపల అవన్నీ కూడా చాలా త్వరగా ఉడికిపోతాయండి. రెసిపీస్ త్వరగా చేయాలంటే ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ అయితే ఫాలో కావాల్సిందే. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులోకి పసుపు, ఆ తర్వాత ఆనియను, ఆ తర్వాత కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇలా వేసుకుంటానన్నమాట. చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది ఇలా చేసుకుంటే. ఆ తర్వాత నేను రెడీగా ఉంచుకున్నటువంటి శనక్కాయ పొడి అండి, ఒక సీసాలో అయితే ఎప్పటికీ స్టాక్ ఉంటుందండి మా ఇంట్లో. అది అయిపోతుంటే నేను కొట్టి పక్కన పెట్టేసుకుంటాను. ఇదండి ఈ విధంగా సీసాలో అయితే ఉండేదాన్ని ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను.
ఇలాగ మనము ఏదైనా పొడి ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఇలాంటి ఫ్రైస్ చేసేటప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చెనక్కాయ విత్తనాలన్నీ బాగా వేయించిన తర్వాత తెల్లగడ్డ కొద్దిగా కారం పొడి, ఉప్పు వేసి ఆ పొడిని అయితే కొట్టుకున్నానండి. ఇదండి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ పనీర్ రెసిపీ అయితే చేస్తున్నాను. దీనికోసం టూ హండ్రెడ్ గ్రామ్స్ పనీర్ అయితే తీసుకున్నా. ఇది అమూల్ కంపెనీ అండి. ఇదండి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇది బాగా గట్టిగా ఉంటాయన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టింటాం కదా, యాక్చువల్గా ఫ్రిడ్జ్లోనే పెట్టింటిని బయటకు తీసి వన్ అవర్ పైన నుంచి బయట పెట్టేసినాను. ఇదండి, ఇవి ఇంకా కొద్దిగా గట్టిగానే ఉంటాయండి. ఇది బాగా సాఫ్ట్ కావాలంటే వేడి నీళ్ళని అందులోకి పోసేసి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసినామంటే చాలా సాఫ్ట్గా అయిపోతాయి. రెసిపీ చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ మీకు చెప్తూ నేను రెసిపీని అయితే చేస్తుంటానండి. ఇక ఈ పన్నీర్ మసాలా కోసం ఆనియన్ ఒకటంతా కట్ చేసినానండి. ఒక రెండు టమోటాలు అయితే కట్ చేసుకున్నా, పచ్చిమిర్చి కూడా తీసుకున్నా, తర్వాత అల్లం వెల్లుల్లి కొద్దిగా తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి జీడిపప్పు కొద్దిగా ఎక్కువగా తీసుకున్నామంటే ఈ పన్నీర్కి జీడిపప్పు ఎక్కువగా వేసుకున్నామంటే ఆ గ్రేవీ అనేది బాగా థిక్ కన్సిస్టెన్సీలో వస్తుందండి. అందుకనే ఎక్కువగా వేసుకుంటున్నాను. కొద్దిగా లవంగాలు కూడా వేస్తాను, చెక్క దొండి కొద్దిగానే. ఆ తర్వాత ఒట్టిమిరపకాయలు ఈ విధంగా ఆయిల్లోనే కొద్దిసేపు అలా వేయించేసిన తర్వాత ఆయిల్లో కొద్దిసేపు వేయించిన తర్వాత కొద్దిగా వాటర్ని వేసి ఈ విధంగా ఉడికించామంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదండి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వీటన్నిటిని తీసేసుకొని ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్గా తయారు చేసుకుంటే మసాలా అయితే రెడీ అవుతుందండి. ఈ రెసిపీని ఈ విధంగానే ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదండి ఇంత నున్నగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర అయితే వేస్తున్నానండి. బిర్యానీ ఆకు, కరివేపాకు కొద్దిగా, తర్వాత ఆనియన్ కట్ చేసుకునేదంతా వేసుకున్నానండి. ఆ తర్వాత పసుపు కొద్దిగా, ధనియా పొడి, కారం పొడి అంతటిని ఆయిల్లో వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా వేయించేసిన తర్వాత గ్రైండ్ చేసుకునేటువంటి మసాలానంతా వేసేసి ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. ఒక్క రెండు నిమిషాలు ఉడికిందంటే చాలా ఫాస్ట్గా అయ్యేటువంటి రెసిపీస్ అండి ఇవి. ఇదండి వాటర్ ఎంత కావాలో అంత వేసుకుంటున్నాను. గ్రేవీ కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ ఉంటే చాలా బాగుంటుంది. ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత ఇందులో ఉండేటువంటి పనీర్నంతా వేస్తున్నాను. పనీర్ అయితే ఎంత సాఫ్ట్గా ఉంటుందో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇద్దండి ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. వేడి నీళ్ళలో వేస్తే ఇలా అవుతుందన్నమాట.
వీటన్నిటిని వేసిన తర్వాత రెండే రెండు నిమిషాలు ఉడికిచ్చేసి పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదండి ఒక రెండు నిమిషాలే, ఎక్కువ టైం అయితే తీసుకోదండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత టూ మినిట్స్. ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అవుతూ కర్రీస్ చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయండి. ఇలా సెకండ్ సాటర్డే వచ్చినప్పుడు కానీ సండే వచ్చినప్పుడు కానీ చాలా క్విక్గా అయ్యేటువంటి రెసిపీస్ చేసేసి మా ఇంట్లో అందరం కలిసి హ్యాపీగా అయితే భోంచేస్తామండి. నాకు మనసుకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కోసారి తినేసి వెళ్తుంటామన్నమాట. అలా కాకోకుండా ఇలాగ ఇష్టమైనటువంటి రెసిపీస్ చేసుకొని అందరూ కలిసి తింటుంటే ఎంతో హ్యాపీ అనిపిస్తుంది నాకు. మీకు ఇంతేనా అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి పన్నీర్ రెసిపీ కూడా కంప్లీట్ అయిపోయింది. దీన్ని కూడా ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంతకుముందు చేసుకున్నటువంటి kasarakaya ఫ్రై, ఇక ఈ ఫ్రై అంతటిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. మా సైడు వీటిని కాసరకాయలే అంటారు, చిన్న కాసరకాయలు అని పిలుస్తారండి. మీ సైడ్ ఏం పిలుస్తారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఈ విధంగా పన్నీర్ రెసిపీ, ఆ తర్వాత కాసరకాయలు రెండింటిని చేసిన తర్వాత పక్కనైతే పెట్టేసుకొని తర్వాత చపాతీ అయితే చేస్తున్నానండి. చపాతీలు పిండి అయితే ఈ విధంగా తీసేసుకొని కొద్దిగా ఆయిల్ ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసుకుంటానండి. పరాటాలు చేయొచ్చు, చపాతీలు చేయొచ్చు, పొరలు పొరలుగా వస్తాయండి. ఈ విధంగా చాలా బాగా వస్తాయన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పిండిని మిక్స్ చేసుకున్నామంటే ఇదండి మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. చపాతీలతో ఈ విధంగా రెండు మూడు రెసిపీలు చేసుకుని తింటుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మా ఇంట్లో చపాతీలు అంటే చాలా ఇష్టపడతారండి, అందుకనే చెప్తున్నా. ఇంకా వాటిలోకి కర్రీస్ రెండు మూడు చేసినప్పుడు కొద్దిగా ఎక్కువగానే తింటుంటారు. చపాతీలు పొరలు పొరలుగా రావాలి అంటే పిండిని ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఉంటాం కదండి, దాన్ని ఈ విధంగా బాగా మరీ ప్రెస్ చేసేసుకున్నామంటే చాలా బాగా వస్తాయండి చపాతీలు. ఫైనల్కి మీకు చూపిస్తాను ఎలా వస్తాయి అనేది. ఇదండి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటాను. మీలో ఎంతమందికి చపాతీలు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు వీడియోలో వన్ బై వన్ చూపిస్తున్నాను కానీ ఫస్ట్ చపాతీల పిండినే మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుని ఉంటానండి. చపాతీల పిండి ఎప్పుడన్నా కానీ ఒక పదహైదు నిమిషాలన్నా బాగా నానిందంటే చాలా స్మూత్గా వస్తాయన్నమాట. ఇదండి ఒకేసారి రెండు మూడు ఈ విధంగా తిక్కేసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేసుకొని తర్వాత ఫోల్డింగ్ వేసుకున్నామంటే చాలా త్వరగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ అయితే ఫాలో అవుతూ ఉంటానండి. ఇవేంటి టెక్నిక్స్ అనొచ్చు, ఇలాంటివి చిన్న చిన్నవి మనకి కిచెన్లో అయితే హెల్ప్ అవుతాయి కదా. ఇదండి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేస్తున్నా. ఆయిల్ అంతా అప్లై చేసేసి సిలికాన్ బ్రష్తో అప్లై చేసేసిన, చేతితో అంతా నీట్గా స్ప్రెడ్ చేసేసి ఈ విధంగా అయితే ఫోల్డింగ్ వేస్తున్నాను.
ఇదండి, ఇంకా కొద్దిగా కింద పిండి అప్లై చేసేసి లైట్గా, మరీ గట్టిగా ప్రెస్ చేయకోకుండా పైన పైన ఇలా తిక్కేసామంటే చపాతీలు బాగా వస్తాయండి. ఇంకా తిక్కుకున్న వాటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇదండి, ఈ విధంగా అయితే వేస్తున్నాను. సాటర్డే అంటేనే కొద్దిగా పని అయితే ఉంటుందండి. ఇంకా స్కూల్ లేదు కాబట్టి ఎంత పనైనా చాలా ఈజీగా చేసేసుకుంటాను. స్కూల్ ఉందంటే కొద్దిగా టెన్షన్గా ఉంటుందండి. ఇంకా నేను బాక్స్ కట్టుకోవడము, ఆ తర్వాత వచ్చేసి నేను రెడీ అవ్వడము, చాలా వర్క్ అయితే ఉంటుంది. ఇక స్కూల్ లేదంటే చాలా ప్రశాంతంగా ఇదండి చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అవుతూ ఈ విధంగా రెసిపీస్ అయితే చేసేసి ఇంక అందరము కలిసి హ్యాపీగా తినేస్తామండి. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన దానిపైన చపాతీలు వేసామంటే బాగా కాలుతాయండి. ఇవన్నీ చిన్న చిన్న టెక్నిక్స్ అందరికీ తెలిసినదే, కాకపోతే కొత్తగా ఎవరైనా వంట నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోస్ యూజ్ అవుతాయనే ఉద్దేశంతో ఈ విధంగా చెప్తుంటాను. చూడండి, ఈ విధంగా ఎలా పొంగుతున్నాయో చూడండి. పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి రెండు వైపులా కాల్చుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి స్మూత్గా ఉండేటువంటి చపాతీలు అయితే రెడీ అవుతాయండి. ఈ విధంగా అన్నీ చేసుకోవడానికి కొద్దిగా ఓపిక అయితే అవసరమండి. అర్లీ మార్నింగ్ లేవడం అనేది అలవాటు చేసుకున్నారంటే ఇంట్లో జెంట్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, అర్లీ మార్నింగ్ త్వరగా తినడానికి వాళ్ళైతే వెయిట్ చేస్తుంటారు. కాబట్టి మనం త్వరగా లేసేసి ఈ చిన్న చిన్న వర్క్స్ అన్నీ బయట క్లీన్ చేసేది, లోపల క్లీన్ చేసేసి, తర్వాత ముగ్గులు పెట్టేసుకోవడము, ఇలాంటి వర్క్స్ అన్నీ ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయినాయంటే ఇక కిచెన్లో ఈ విధంగా రెసిపీస్ చేయడం అయితే మొదలు పెట్టచ్చు కదండి. వాటన్నిటిని అలాగనే వదిలేసి ఈ విధంగా చేసుకొని తింటుంటే కూడా మంచిది కాదు కదా. ఇంట్లో క్లీనింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంటే కదండి. ఈ విధంగా చపాతీస్ అన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా సర్వ్ అయితే చేస్తున్నాను. ఇక అర్లీ మార్నింగే ఈ విధంగా వేడి వేడిగా టిఫిన్స్ తింటుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. పనీర్ కూర, ఆ తర్వాత వచ్చేసి kasarakaya ఫ్రై. ఇంట్లో ఆడవాళ్ళకి కొద్దిగా ఓపిక ఉంటే ఈ విధంగా టేస్టీ అయిన ఫుడ్ని అయితే ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయొచ్చు కదండి. చపాతీలు స్మూత్గా, తర్వాత పొరలు పొరలుగా ఎలా వచ్చింది కూడా మీకు చూపిస్తాను. ఇదండి, దీని మీద అయితే ఒక రెండు లేయర్స్ వరకు వస్తాయి. ఇదండి, పైన లేయర్, తర్వాత మధ్యలో ఒకటి ఇలాగ వస్తుంది అనమాట. చాలా స్మూత్ అయిన చపాతీలు ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చండి. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లోకి రోటి పచ్చడి కూడా చేశానండి. చాలా సింపుల్గా బెండకాయలు అయితే కొద్దిగా మిగిలాయండి ఇంట్లో. ఇలాగ మిగిలినప్పుడు నేనేం చేస్తానంటే ఇలాగ రోటి పచ్చళ్ళు అయితే చేసేస్తుంటాను. బెండకాయలన్నింటినీ డైరెక్ట్గా ఒక ప్యాన్లోకి అయితే ఆ విధంగా కత్తిపీట తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. నాకెందుకో నైఫ్తో కట్ చేయడం కంటే ఇలాగ కత్తిపీటతో చాలా ఈజీగా కట్ చేసుకుంటుంటాను. ఇదండి, ప్యాన్లోకి అన్నిటినీ వేసేసుకొని పచ్చిమిర్చి కూడా డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఆ తర్వాత ఒక టమోటో, ఒక ఆనియన్. చాలా టేస్టీగా ఉండేటువంటి రోటీ పచ్చడి అయితే తయారు చేసుకోవచ్చండి. ఇదండి, వీటన్నిటిని ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా తెల్లగడ్డ.
ఎంత సింపుల్గా చేసుకోవచ్చు కదా. ఇక దీంట్లోకైతే కొద్దిగా చింతపండును కూడా వేస్తున్నానండి. ఇదండి ఇంత క్వాంటిటీ చింతపండు. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్. రోటి పచ్చళ్ళకి ఎప్పుడైనా కూడా ఆయిల్ చాలా తక్కువగానే పడుతుందండి. ఈ రోటి పచ్చళ్ళు చేయడము చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. ఇంక ఇలాగ రోటి పచ్చళ్ళు ఉన్నాయంటే ఇంకా అన్నం ఇంకొక ముద్ద ఎక్కువగానే తింటారండి ఇంట్లో వాళ్ళు. ఇదండి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి మరి ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసేసి మూత పెట్టేసి ఫ్రై చేసామంటే చాలా త్వరగా మగ్గిపోతాయి. చాలా త్వరగా చేసుకునేటువంటి రెసిపీస్ అంటే రోటి పచ్చళ్ళు అండి. ఇవన్నీ బాగా చల్లారినాయండి. ఇందులో నుంచి ఫస్ట్ పచ్చిమిర్చి అన్నీ సపరేట్ చేసిన తర్వాత వాటిని ముందు దంచేసుకొని మిగిలిన వాటిని అన్నిటినీ వేసేసి దంచుకోవడమే. కిచెన్లో రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రోల్ని వాడిన తర్వాత ఏ విధంగా క్లీన్ చేయాలనేది కూడా నేను చూపిస్తాను. రోట్లో ఎలాంటి చిన్న చిన్నవి ఇలా దంచుకున్న తర్వాత అంతా అతుక్కొని పోతుందండి నీట్గా క్లీన్ చేయకపోతే. ఎలా క్లీన్ చేయాలో కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇంకా వీటన్నిటినీ కూడా వేసేసి కచ్చ పచ్చగా దంచుకుంటే సరిపోతుందండి. మరీ నున్నగా దంచాల్సిన అవసరం లేదు. నున్నగా దంచితే రోటి పచ్చళ్ళు అంతగా రుచి ఉండవు అనమాట. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఉప్పును కూడా వేసేస్తున్నాను. ఇదండి ఈ విధంగా దంచేసుకుంటే సరిపోతుంది. రోల్లో దంచుకున్న తర్వాత మరీ నీట్గా క్లీన్ చేసుకోకపోతే ఏమవుతుంది అని అంటే మరి ఎప్పుడైనా పచ్చళ్ళు చేయాలన్నప్పుడు చాలా గట్టిగా అతుక్కపోతాయండి. పచ్చళ్ళు చేసుకున్న తర్వాత వెంటనే వాటిని నీట్గా క్లీన్ చేసుకున్నామంటే ఇంకా ఏదైనా మనం కరెంటు పోయినప్పుడు చిన్న చిన్న పొడులు దంచుకోవడానికి చాలా త్వరగా చాలా ఈజీగా కిచెన్లో మనకి చాలా అవైలబిలిటీ ఉండేదంటే రోలే కదా. ఇక దాన్ని నీట్గా మెయింటైన్ చేసుకుంటే మనం ఏదన్నా కానీ రెసిపీస్ చేసుకునేటప్పుడు కరెంటు పోయినా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇదండి ఈ విధంగా నేను రోట్లో ఏది దంచినా కూడా ఈ విధంగా వాటర్ని అంతా వేసేసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటానండి. మీరు కూడా ఇంతేనా? రోల్ని బాగా యూస్ చేస్తుంటారా ఇంట్లో? ఇదండి దీంట్లోని నీళ్ళన్నీ ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసేసి ఆ తర్వాత రోల్ని అంతా నీట్గా క్లీన్ చేసేసి ఇదండి ఈ విధంగా తుడిచేసుకున్నామంటే బాగా ఆరిపోతుంది. ఇంతే కదండి, సింపుల్ అనమాట. ఒక టూ మినిట్స్ దీనికోసం టైం కేటాయించినామంటే మరీ మనకి ఎప్పుడన్నా చాలా యూజ్ అవుతుంది కదా. దీనిపైన అయితే దొండి గ్రానైట్ బండ కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా పూర్తిగా క్లోజ్ చేయకుండా ఆ విధంగా క్లోజ్ చేసేసి దానిపైన రైస్ కుక్కర్ అయితే రైస్ కూడా చేశానండి ఆఫ్టర్నూన్కి. ఇంకెలాగో పన్నీర్ రెసిపీ ఉంది, ఆ తర్వాత వచ్చేసి రోటి పచ్చడి కూడా చేసేసాను. ఇంక kasarakaya ఫ్రై అయితే కంప్లీట్గా అయిపోయిందండి. ఈ విధంగా టేస్టీ అయినటువంటి రెసిపీలు అయితే మా ఇంట్లో ఈరోజు చేశాను. మీరేం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.